ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద జరిగిన సర్వసభ్య సమావేశంలో రసాభాస సంఘటనలు చోటు చేసుకున్నాయి. అధికారులతో పాటు కొంతమంది రాజకీయ నాయకులు పాల్గొని అధికారుల నిర్లక్ష్య ధోరణిపై ప్రశ్నించారు. ముఖ్యంగా మండలంలో విద్యుత్ శాఖపై, వైద్య శాఖలపై, ముఖ్యంగా పంచాయతీ శాఖలపై నాయకులు ప్రశ్నలు సంధించారు. ఈ సర్వసభ్య సమావేశానికి పంచాయతీ సెక్రటరీలు పాల్గొనకపోవటం, వైద్య శాఖకు సంబంధించిన వైద్యులు రాకపోవటంపై నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వీరిపై చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ గోవర్ధన్ కు తెలియజేశారు. దీనిపై ఎంపీడీఓ గోవర్ధన్ ప్రశ్నించగా ఆయన పంచాయతీకి సంబంధించిన అధికారుల నిర్లక్ష్యంపై చర్యలు తీసుకుంటామని, అలాగే మిగతా శాఖలకు సంబంధించిన అధికారుల నిర్లక్ష్యానికి వారిపై అధికారులకు తెలియజేస్తామని ఆయన తెలియజేశారు.
ఎలక్షన్ జరుగుతాయి సార్ ముప్పై ఆరు చెరువులకి. ప్రోగ్రెస్ వర్క్స్ ఏం నడవట్లేదు. ఒకవేళ ఏదైనా ప్రోగ్రెస్ మనకు.
పాఠశాలలు, ఒక రెసిడెన్షియల్ స్కూలు, ఒక కేజీబీ. మండలానికి ఇప్పుడు ముగ్గురు ఎంఈఓల్ని లాస్ట్ జూలై నుంచి ఇప్పటి వరకు ఎంఈఓ టూ గారు అన్ని సమావేశాల్లో పాల్గొని విషయాలు వివరిస్తూ వచ్చారు.
మీటింగ్లో రైజ్ చేసిన ఇష్యూస్ అన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్కి వచ్చేసరికి ఆ ఏటీఆర్ అనేది అంటే యాక్షన్ ఏం తీసుకున్నారు అనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మొత్తం శాఖలు ఇష్యూస్ అన్నీ అయిపోయినందున అధ్యక్షుల వారి అనుమతితో.
కాబట్టి ఎలక్ట్రిసిటీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో పూర్తిగా ఎంత ఇబ్బంది అనేటువంటిది ఇప్పుడు జరగల దొరవారి మండలంలో. నా వయసు అరవై సంవత్సరాలకు వచ్చేసిన, కానీ ఈ ఇప్పుడు జరిగినంత వర్స్ట్గా ఎప్పుడు జరగలేదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బాగా వర్స్ట్గా ఉంది. దీన్ని ఎప్పుడు రెక్టిఫై చేస్తారో, మీరు ఏం చేస్తారో అది దీన్ని కొంచెం గట్టిగా రెక్టిఫై చేయాలని మరీ మరి కావాలంటే ఇప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఏ ఏ అటెండెన్స్ ఎవరిది? మాదా మీదా? మా సచివాలయందా మీదా? అటెండెన్స్ ఎవరిది? ఏమా సెక్రటరీ ఎవరిది? మీదే వాళ్ళదా? ఎందుకంటే మీరు ఎందుకు మా పెట్టలేదు?
చెప్తున్నా ఆనేపూడి ఎస్టీ కాలనీలో ఒక పక్క రెండు పోళ్ళు, ఒక పక్క రెండు పోళ్ళు, నాలుగు సంవత్సరాలుగా నాలుగు పోళ్ళు కూడా మీరు వేయలేకపోతున్నారంటే అసలు డిపార్ట్మెంట్ ఉందా లేదా ఒకటి. రెండోది వచ్చి ఆనేపూడిలో ట్రాన్స్ఫారం పోయి ఆరు నెలలు అయింది, ఇప్పటి వరకు ట్రాన్స్ఫారం ఎత్తుక్కోలే. సీజన్ వచ్చేసింది, నీళ్లు కొట్టాలి, కానీ ట్రాన్స్ఫారమే మాట్లాడలేకపోతే అసలు మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండాలా లేదా, మండలంలో ఉండాలా లేదా అనేది మాకే అర్థం కావడం. ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా పని జరగడం లే. రెండు. మూడోది వచ్చి వీళ్ళు ఉన్నారు కదా ఈ సచివాలయంలో పనిచేసే ఎలక్ట్రిసిటీ వాళ్ళు, వాళ్ళు మా దగ్గర పనిచేస్తున్నారా మీ దగ్గర పనిచేస్తున్నారా, సచివాలయం కింద పనిచేస్తున్నారా కరెంట్ వాళ్ళ కింద పనిచేస్తున్నారా? డబ్బులు ఏమో మీరు ఇస్తున్నారంట, అందుకని సచివాలయం వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేయడం లే. కరెంట్ లైట్లు అసలు మాకు సంబంధమా వాళ్ళకి సంబంధమా మీకు సంబంధమా ఏంది అర్థం కావడం లేదు.
ఇది మాత్రం చేర్చాలయ్యా, ఇది మాత్రం చేర్చాలి.
ఏంది ఇది అసలు ఏంది మీరు క్లారిటీ ఇవ్వండి మొత్తం.
సచివాలయం చేయాలని.
డిపార్ట్మెంట్లో వర్క్ అనేది ఎగ్జిక్యూట్ చేయదు. ఒక పోల్ కావాలన్నా రెండు పోల్ కావాలన్నా సరే కూడా అప్లికేషన్ రిజిస్టర్ చేయాలి. దానికి మేము ఎస్టిమేట్ వేస్తాము. ఎస్టిమేట్ వేసిన తర్వాత దానికి వచ్చిన లెక్కలో తీసుకునే.
దానికోసం అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా స్క్రూటనైజ్ చేస్తూ మొత్తం అంతా కూడా నెక్ బిగించుకుంటూ వస్తున్నారు. ఎవరికైనా సరే కూడా ఫస్ట్ డబ్బులు కట్టిన తర్వాత మిగతా సర్వీసెస్ అన్నీ వస్తాయి. కానీ మా డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే వన్ మంత్ వాడిన తర్వాత మేము బిల్స్ ఇస్తాము, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో వన్ మంత్ తర్వాత మా సార్ సార్ అదే సార్, నేను మీరు మొత్తం వింటే చెప్తాను, అవి మీకు తెలుస్తుంది.
సర్వీస్ గురించి మాట్లాడలేదండి మేము అడిగేది ట్రాన్స్ఫార్మర్ గురించి.
వన్ మంత్ తర్వాత ఇస్తారు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఫస్ట్ పవర్ మేము అంతకుముందు వచ్చేసి వాడేసిన తర్వాత ఎలాగైతే కన్జ్యూమర్స్ మాకు పే చేసిన టూ మంత్స్కో త్రీ మంత్స్కో డబ్బులు ఎట్లా అయితే మాకు వస్తాయో అట్లా మేము కూడా వాళ్ళకి అట్లా పే చేసేవారు.
ఎట్లా ఏం ఏం చేస్తావు చెప్పు. కంపల్సరీ చేస్తాడు, చేస్తాడా చేయడా? లేదా కంప్యూటర్ దగ్గర పెట్టుకొని వాళ్ళని పంపించే మార్గం చూడాలా? అదేం పద్ధతి? మీటింగ్లో అడిగినారు, నువ్వు కానీ అగ్రికల్చర్ ఎవరైనా సరే రెక్టిఫై చేసుకొని రావాలి మీటింగ్కి. అయ్యా పోయినసారి అడిగినారు, ఈసారి చేసుకుని చెప్పగలిగినోడు రావాలి మీటింగ్కి. అది జరిగిందా నీ దగ్గర జరిగిందా? ఏమో కొత్త కొత్త ప్రాసెస్ చెప్పినావా? ఎవరికి అర్థమైంది? ఎవరికి అర్థమైంది మీరు చెప్పింది? ఒకరికైనా అర్థమైందంటే మీకు?